శుక్రవారం స్త్రీలు చేయకూడని తప్పులు, లక్ష్మీదేవి దూరమవుతుందట. హాయ్ మిత్రులారా, ఈ వీడియోలో శుక్రవారం స్త్రీలు చేయకూడని కొన్ని తప్పుల గురించి మాట్లాడుకుందాం. ఈ తప్పులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని, దూరంగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆమె ఇంట్లో ఉంటే ఐశ్వర్యం, సుఖ సంపదలు నిండుతాయని నమ్ముతారు. శుక్రవారం ఆమెకు ప్రత్యేకమైన రోజు కాబట్టి చాలామంది ఈ రోజున పూజలు, నియమాలు పాటిస్తారు. కానీ కొన్ని తప్పులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని, దూరమవుతుందని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసి మీరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త వహించండి. ఇంకా ఏమి తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వీడియోల కోసం నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆమె ఇంట్లో ఉంటే ఐశ్వర్యం, సుఖ సంపదలు నిండుతాయని నమ్ముతారు. శుక్రవారం ఆమెకు ప్రత్యేకమైన రోజు కాబట్టి చాలామంది ఈ రోజున పూజలు, నియమాలు పాటిస్తారు. కానీ కొన్ని తప్పులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని, దూరంగా ఉంటుందని పండితులు చెబుతారు. శుక్రవారం స్త్రీలు ముఖ్యంగా ఈ తప్పులు చేయకూడదు. శంఖం శ్రీ విష్ణువుకు చాలా ఇష్టమైనది. శుక్రవారం నాడు ఇంట్లో శంఖం పూరించడం వల్ల లక్ష్మీదేవితో పాటు విష్ణుదేవుడు కూడా ఆ ఇంట్లో. అతిథులకు భోజనం పెట్టకపోవడం, వారిని గౌరవంగా చూసుకోకపోవడం వల్ల కూడా లక్ష్మీదేవి దూరమవుతుందని చెబుతారు. భర్తపై కోపంగా ఉండటం, గొడవ పడటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని నమ్ముతారు. ఇంట్లో శుభ్రత లేకపోతే, ధూళి, బూజు పేరుకుపోతే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రాదని పండితులు చెబుతారు. శంఖధ్వని లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం నాడు ఇంట్లో శంఖం పూరించడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందని నమ్మకం. సూర్యోదయ సమయంలో భోజనం చేయడం మంచిది కాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని పెద్దలు చెబుతారు. తులసిని పూజించడం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం నాడు తులసికి ప్రత్యేక పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారని నమ్ముతారు. రాత్రి పడుకునే ముందు తడి పాదాలతో ఉండకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి దూరమవుతుందని నమ్ముతారు. స్త్రీలు ఎప్పుడూ కన్నీళ్లు పెట్టకూడదు. ముఖ్యంగా శుక్రవారం నాడు ఇంట్లో సంతోషంగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలనుకునే స్త్రీలు ఈ నియమాలను పాటించడం చాలా ముఖ్యం. శుక్రవారం నాడు లక్ష్మీదేవి పూజలు చేసి ఇంటిని శుభ్రంగా ఉంచి అతిథులకు అతిథి మర్యాదలు చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వీడియోల కోసం నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.